హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు ముఖ్య గమనిక, ముప్పై లోపు రద్దు, అధికారిక ఆదేశాలు జారీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ రంగ సంస్థల్లో సుదీర్ఘకాల సేవలు అందించిన పదవీ విరమణ సేవలు అందించి పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పెన్షన్ లెక్కింపు విధానంలో కొన్ని కీలక కీలకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయా అని విశ్వసనీయ వర్గాల సమాచారము. ఈ మార్పులు పెన్షనర్ల ఆర్థిక భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉన్నందున వాటిని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడం అత్యంత ఆవశ్యకం. పెన్షన్ లెక్కింపు విధానం తాజా మార్పుల విశ్లేషణ. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ప్రాథమిక సమాచారం ప్రకారం పెన్షన్ లెక్కింపులో క్రింది మార్పులు అయితే ప్రతిపాదించబడినట్టు తెలుస్తుంది. సగటు వేతనం లెక్కింపులో మార్పు. పాత విధానం. చాలా సందర్భాల్లో పదవీ విరమణకు ముందు ఉద్యోగి తీసుకున్న చివరి పది నెలల సగటు మూల వేతనం మరియు వర్తించే డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ ఆధారంగా పెన్షన్ లెక్కించబడేది. ప్రతిపాదిత మార్పు. తాజా సమాచారం ప్రకారంగా పదవీ విరమణ నాటికి ఉద్యోగి ఆఖరి ఐదేళ్ళు అరవై నెలల సగటు మూల వేతనం సగటు వేతనం మూల వేతనం ప్లస్ డిఏ కలిపి ఈ యొక్క ఆధారంగా పెన్షన్ లెక్కింపు జరగవచ్చని తెలుస్తుంది. ఈ ప్రభావం వల్ల చివరి సంవత్సరాల్లో వేతన వృద్ధి ఎక్కువగా ఉన్న వారికి కొంతమేర పెన్షన్ తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చివరి పది నెలల సగటుతో పోలిస్తే చివరి అరవై నెలల సగటు తక్కువగా ఉండే ఆస్కారం అయితే ఉంది అన్నమాట. ఉదాహరణతో విశ్లేషణ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సేవలో చేరి రెండు వేల ఇరవై ఒకటిలో పదవి విరమణ చేసిన ఒక ఉద్యోగికి పాత విధానంలో చివరి పది నెలల సగటు వేతనం డిఏతో కలిపి నలభై వేలుగా ఉంటే, ఇందులో ఈ నూతన విధానంలో ఆఖరి అరవై నెలల సగటు వేతనం ప్రకారంగా లెక్కించినప్పుడు నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయలు తగ్గిందనమాట. అంటే దాదాపుగా పది శాతం తగ్గింది అన్నమాట కొత్త విధానం వల్ల. తాజా సమాచారం ప్రకారం కీలక అంశాలు మరియు ప్రభుత్వ ఉద్దేశాలు. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ పరిధిలోని పెన్షనర్లకు లెక్కింపు విధానం. ఈపీఎఫ్ఓ పరిధిలోకి వచ్చే ముఖ్యంగా అధిక పెన్షన్ అర్హత కోసం దరఖాస్తు చేసుకుని లేదా అర్హత లేని పెన్షనర్లకు ఈ ప్రత్యేక లెక్కింపు విధానం వర్తింపజేయవచ్చని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినట్టు తెలుస్తుంది. దీనిపై మరింత స్పష్టత రావాల్సి ఉంది. సుప్రీంకోర్టు తీర్పుల నేపథ్యంలో ఈపీఎఫ్ఓ పెన్షన్ లెక్కింపులో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి.
వాటికి అనుగుణంగా ఈ నూతన మార్గదర్శకాలు ఉండవచ్చు. రెండవది, ప్రతి ప్రతిపాదిత మార్పుల లక్ష్యాలు. పారదర్శకత. పెన్షన్ లెక్కింపు ప్రక్రియను మరింత పారదర్శకంగా, సరళంగా మార్చాలనేది ప్రభుత్వ ఉద్దేశంగా కనిపిస్తోంది. ఏకరూపత. వివిధ పిఎస్యులలో పెన్షన్ లెక్కింపులో ఉన్నటువంటి వ్యత్యాసాలను తగ్గించి ఒకే విధమైనటువంటి విధానాన్ని తీసుకురావడానికి ఈ మార్పులు దోహదపడవచ్చు. దీర్ఘకాలంలో పెన్షన్ ఫండ్ల ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడడానికి కూడా ఒక మూల లక్ష్యంగా ఉండవచ్చు. ప్రభుత్వ అధికారిక ఆదేశాలు మరియు వాటి ప్రధా ప్రాముఖ్యత. ఈ మార్పులకు సంబంధించి ప్రభుత్వం త్వరలో అధికారిక గెజెట్ నోటిఫికేషన్ లేదా సర్క్యులర్ జారీ చేసే అవకాశం ఉంది. అధికారిక ప్రకటన ద్వారానైతే ఈ కొత్త మార్గదర్శకాలు పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తాయి. పెన్షన్ల లెక్కింపులో వచ్చే మార్పులను ప్రతి పెన్షనర్ వివరంగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది వారి ఆర్థిక ప్రణాళికకు కీలకం. పెన్షనర్లకు ముఖ్యమైన సూచనలు మరియు తీసుకోవాల్సిన చర్యలు. ఈ మార్పుల నేపథ్యంలో ప్రభుత్వ రంగ సంస్థల పెన్షనర్లు ఈ క్రింది జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. పెన్షన్ స్టేటస్ నిశిత పరిశీలన. ప్రభుత్వం అధికారికంగా మార్పులను ప్రకటించిన తర్వాత మీ పెన్షన్స్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ మరియు నెలవారీ పెన్షన్ స్టేటస్ను జాగ్రత్తగా పరిశీలించండి. కొత్త లెక్కింపు విధానం ప్రకారం మీ పెన్షన్ సరిగ్గా లెక్కించబడిందా లేదా అనేది నిర్ధారించుకోండి. ఏదైనా వ్యత్యాసం కానీ ఉంటే దానికి గల కారణాలను అయితే తెలుసుకోండి. అధికారిక సమాచారం కోసం అయితే ఎదురు చూడండి. అనధికారిక సమాచారంపై ఆధారపడదు. సంబంధిత ప్రభుత్వం శాఖ లేదా మీ సంస్థ నుంచి వచ్చే అధికారిక ప్రకటన కోసం మాత్రమే వేచి ఉండండి. సంక్షేమ పథకాల సద్వినియోగం. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షనర్ల కోసం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు, ఆరోగ్య బీమా, సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ వంటివి గురించి తెలుసుకొని వాటిని సద్వినియోగం చేసుకోండి. సమస్యల పరిష్కారం కోసం సంప్రదింపులు. పెన్షనర్ లెక్కింపులో పెన్షన్ లెక్కింపులో ఏమైనా సందేహాలు లేదా సమస్యలు ఉంటే మీ సంబంధ మీ సంస్థలో సంబంధిత పీఎఫ్ విభాగంలో పెన్షన్ లేదా పెన్షన్ సెల్ లేదా ట్రెజరీ కార్యాలయ అధికారులను సంప్రదించి నివృత్తి చేసుకోండి. అవసరమైతే పెన్షనర్ల సంఘాల సహాయం తీసుకోండి. ఆర్థిక ప్రణాళిక. పెన్షన్లో ఏమైనా మార్పులు మీ నెలవారీ బడ్జెట్పై ప్రభావం చూపుతాయేమో అనే అంచనా వేసుకుని అందుకు అందుకు అనుగుణంగా మీ యొక్క ఆర్థిక ప్రణాళికను సర్దుబాటు చేసుకోండి. తాజా మార్పుల ప్రభావము. మొదటగా ఆర్థిక ప్రభావం. ఈ మార్పులు అనేక మంది పెన్షనర్ల నెలవారీ ఆదాయంపై స్వల్ప తేడా మధ్య స్థాయిలో ప్రభావం చూపవచ్చని అంచనా. కొంతమంది పెన్షన్ పెరిగే అవకాశం కూడా ఉండవచ్చు. అది వారి సర్వీస్ కాలం మరియు వేతన శ్రేణిపై ఆధారపడి ఉంటుంది. ఇకపోతే దీర్ఘకాలిక ప్రభావము. దీర్ఘకాలంలో ఈ పెన్షన్లు పెన్షన్ వ్యవస్థను మరింత స్థిరంగా ఉంచడానికి నిర్దేశించినవి కావచ్చు. ఇకపోతే స్పష్టత ఆవశ్యకత. ప్రభుత్వం ఈ మార్పుల ఉద్దేశాలు, లెక్కింపు విధానము మరియు పెన్షన్లపై చూపే ప్రభావం గురించి పూర్తి స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇందుకు గాను అవగాహన కార్యక్రమాలు, హెల్ప్ లైన్లు ఏర్పాటు చేయడం మంచిది.
ప్రభుత్వ రంగ సంస్థలో పదవీ విరమణ చేసిన ప్రతి ఉద్యోగి తాజా పెన్షన్ లెక్కింపు మార్పుల గురించి అప్రమత్తంగా అయితే ఉండాలి. అధికారిక సమాచారాన్ని అనుసరిస్తూ తమ హక్కులను కాపాడుకుంటూ అవసరమైనప్పుడు తగిన సహాయం చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈ మార్పులు పెన్షనర్ల సంక్షేమానికి మరియు పెన్షన్ వ్యవస్థను పటిష్టం చేయడానికి దోహదపడతాయని అయితే ఆశిద్దాము.